ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. 2024వ సంవత్సరం ఆగస్టు 9వ తేదీన వస్తున్నటువంటి శ్రావణ మొదటి శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ చెట్టును తాకండి చాలు, మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, కుబేరులవ్వటం ఖాయం. అయితే ఆగస్టు 9వ తేదీన వస్తున్నటువంటి శ్రావణ మొదటి శుక్రవారం రోజున ఏ చెట్టును తాకటం వల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రతిరోజు చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ శ్రావణ మాసం. శ్రీకృష్ణుడు పుట్టింది కూడా ఈ శ్రావణ మాసంలోనే. శ్రీనివాసుడి జన్మదినం కూడా ఈ మాసంలోనే. శ్రవణ నక్షత్రానికి అధిపతిగా ఉండే శివుడు ఈ మాసంలో మహావిష్ణువును పూజిస్తాడని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుడితో పాటు విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు శ్రావణ మాసంలోని మంగళవారం రోజునే జన్మించారని పురాణాలు తెలుపుతున్నాయి. అందుకే శ్రావణ మాసంలో మంగళవారాల్లో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలతో గడుపుతారు. మహిళలు ముఖ్యంగా ఆ రోజుల్లో మంగళగౌరీ వ్రతాలు నిర్వహించుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. మహాలక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. అమ్మవారికి కుంకుమార్చనలు, ఎర్రని పూలు, మల్లెమాలలను సమర్పిస్తే రుణ విముక్తి, లక్ష్మీ కటాక్షం, సౌభాగ్యం సిద్ధిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. శ్రావణ మాసంలో వచ్చే పండగలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ముత్తైదువులతో పాటు పెళ్లి కాని యువతులు కూడా ఈ మంగళగౌరి వ్రతం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. పసుపు, బంగారం, వెండితో గౌరమ్మను పూజిస్తే అంతా మంచి జరుగుతుందని ఒక నమ్మకం. శ్రావణ శుద్ధ చవితి పంచమి రోజున నాగుల చవితి, నాగపంచమిని జరుపుకుంటారు. ఆ రోజున పుట్టలో పాలు పోస్తే సర్వదోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలోని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తారు. అమ్మవారికి కుంకుమార్చనలతో పూజలు చేస్తారు. నవవధువులతో తొలి శ్రావణంలో ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. అష్టైశ్వర్యాలు, సౌభాగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవారికి ప్రార్థిస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే పూర్ణిమని శ్రావణ పూర్ణిమగా జరుపుతారు. రక్షాబంధన్, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమిగా దీన్ని పిలుస్తారు. ఆ రోజు సంతోషి మాతా జయంతి కూడా కావటంతో అమ్మవారిని ఆరాధిస్తారు. అలాగే శ్రావణ మాసం కృష్ణపక్ష అష్టమి రోజున శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆ రోజున శ్రీకృష్ణాష్టమిగా నిర్వహిస్తారు. ఆ రోజున కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే 24 ఏకాదశి వ్రతాలు చేసిన పుణ్యఫలం దక్కుతుంది.
ఆ రోజున చిన్నారులతో కృష్ణుడి వేషాలు, ఆడపిల్లలు గోపిక వేషాలతో ఉట్టి సంబరాలు నిర్వహించటం ఆనవాయితీ. శ్రావణ మాసం కృష్ణపక్ష అమావాస్యను పొలాల అమావాస్యగా పిలుస్తారు. సంతానాన్ని కోరుకునేవారు, పిల్లలకు అకాల మృత్యుభయం తొలగిపోవాలి అనుకునేవారు ఈ అమావాస్యను నిర్వహిస్తారు. పొలాల అమావాస్యను ప్రస్తుతం అంతా కూడా పోలేరు అమావాస్యగా, గ్రామ దేవతైన పోలేరమ్మను ఆరాధించే రోజుగా నిర్వహిస్తున్నారు. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివుడికి ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె వంటి పంచామృతాలతో అభిషేకం చేస్తే కనుక సకల శుభాలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఈ విధంగా శ్రావణ మాసంలోని ప్రతిరోజుకు కూడా ఒక విశిష్టత అనేది ఉంటుంది. అయితే ఆగస్టు 9వ తేదీన శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ చెట్టును తాకితే కనుక మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ యొక్క శ్రావణ మాసం అనేది పరమ పవిత్రమైన మాసం, ఆ లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన మాసం. అలాగే శివకేశవులిద్దరినీ కూడా భేదం లేకుండా ఆరాధించేటటువంటి మాసం. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో మనం చేసేటటువంటి పూజలు, వ్రతాలు, నియమ నిష్టలు ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. ముఖ్యంగా కొన్ని పరిహారాల కోసం కూడా ఈ మాసంలో కొన్ని రోజులు విశిష్టమైనవిగా భావించటం జరుగుతుంది. అయితే ఆగస్టు 9వ తేదీ శ్రావణ మొదటి శుక్రవారం రోజున మీరు మర్చిపోకుండా రావి చెట్టు దగ్గరికి వెళ్లి మీరు ఆ యొక్క రావి చెట్టుకు ఒక చెంబెడు నీళ్లు తీసుకుని వెళ్ళి, అంటే ఇంట్లో నుండి వెళ్లే సమయంలోనే మీరు ఒక చెంబులో నీళ్లు తీసుకుని వెళ్ళండి, చెట్టు మొదట్లో పోయండి. ముఖ్యంగా అంతకు ముందు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే కనుక ఆ రోజు ఇల్లంతా కూడా ఖచ్చితంగా మీరు క్లీన్ చేసుకుని తలంటూ స్నానం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాతే ఈ పరిహారం చేసుకోవటం కోసం మీరు బయటకు వెళ్ళాలి. అంటే మొదటి శుక్రవారం కాబట్టి మీరు ఏ విధంగా అయితే పూజ చేస్తారో అదే విధంగా పూజ చేసుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఆ తర్వాత సాయంత్రంలోపు ఏ సమయంలో అయినా సరే ఒక చెంపెడు నీళ్లు తీసుకుని వెళ్లి మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్లి చెట్టు మొదట్లో ఆ నీటిని పోయండి. ఆ నీటిని పోసిన తర్వాత మీరు ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే ఈ యొక్క రావి చెట్టు అనేది దేవతా వృక్షం అనే సంగతి మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. రావి చెట్టు మహిమ గురించి అనేక పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అశ్వత్థః సర్వవృక్షానం అంటే వృక్షములన్నింటిలో కంటే రావి చెట్టు యందు తాను ఎక్కువ శక్తితో ఉన్నానని శ్రీకృష్ణ భగవానుడు వివరించాడు. అట్టి రావి చెట్టు మహిమ చాలా గొప్పది. మూలమునందు, శాఖలయందు, స్కందమునందు, ఫలములయందు సర్వత్రా అచ్యుతుడు సమస్త దేవతలలో కూడి ఉన్నాడని స్కంద పురాణం కూడా చెబుతుంది. రావి చెట్టును విష్ణు రూపంగా చెబుతారు. కాబట్టి రావి చెట్టు విష్ణువుగా, వేప చెట్టు మహాలక్ష్మిగా భావించి ఒకే పాదులో వేప చెట్టును రావి చెట్టును పెంచి పెళ్లి చేస్తారు. ఇలా చేసి సాక్షాత్తు లక్ష్మీనారాయణులకు కళ్యాణం చేసినట్లుగా భావిస్తారు. ఇంతటి మహిమ కలిగినది రావి చెట్టు. కాబట్టి దీని యొక్క పుల్లలని పవిత్రమైన యజ్ఞ యాగాదులకు మాత్రమే ఉపయోగిస్తారు. ఇతర విధాలుగా అస్సలు ఉపయోగించరు. అయితే ఈ రోజు అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజు ఇంతటి పవిత్రత కలిగినటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ ఇంటికి దగ్గరలో ఏ చెట్టు అయితే ఉందో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి, సరిపోతుంది. ఒకవేళ లేకపోతే దేవాలయాల్లో ఎక్కడైనా ఉంటుంది కదండి, అక్కడికి కూడా వెళ్ళవచ్చండి. ఈ విధంగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఆ రావి చెట్టుకు నీళ్లు పోసి ఆ తర్వాత 11 ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు కుడి చేత్తో తాకండి. కళ్ళు మూసుకొని ఈ విధంగా ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. మూలలో బ్రహ్మరూపాయ, మధ్యలో విష్ణు రూపిణే, అగ్రత శివరూపిణే, వృక్షరాజాయతే నమః. అంటే మూలమునందు బ్రహ్మదేవుణ్ణి, మధ్య భాగమున విష్ణువుని, చివరి భాగమున శివుణ్ణి కలిగి ఉన్న ఓ అశ్వత్థ వృక్షరాజమా, నీకు నమస్కారమని ఈ మంత్రం యొక్క అర్థం. ఈ విధంగా ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. అలాగే మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ కూడా చెప్పుకోండి. అంటే మనసులో దేవుడికి మనం దండం పెట్టుకునేటప్పుడు మన జీవితంలో ఎటువంటి ఫలితాలు రావాలని ఆశిస్తున్నామో, ఎటువంటి కష్టాలు తొలగిపోవాలని ఆశిస్తున్నామో వాటన్నింటి గురించి ఏ విధంగా అయితే చెబుతూ ఉంటామో అదేవిధంగా మీ యొక్క మనసులోని కష్టాలు చెప్పుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగాలని, ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు కలగాలని మీరు మనసులో సంకల్పం చెప్పుకుని ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా కనుక మీరు మర్చిపోకుండా రావి చెట్టును ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజు తాకారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ జీవితంలో సకల శుభాలు, అలాగే మీ జీవితంలో కోల్పోయిన వాటిని దక్కించుకోగలుగుతారు. అలాగే అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. అపర కుబేరులవ్వటం ఖాయమనే చెప్పుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజు మర్చిపోకుండా రావి చెట్టును తాకి వీడియోలో వివరించిన విధంగా చేయండి. మీరు అనుకున్న ఫలితాలను అనుకున్నట్టుగా చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని